అవిగోండి పచ్చికాయలు చూడండి ఒకసారి. చెట్టుకి, ఈత చెట్టుకి పైన ఈ ఆరెంజ్ కలర్ గుత్తి పైన పచ్చికాయల గుత్తి ఉందో చూసారండి. గ్రీన్ కలర్ లో సేమ్ ఆకులు ఎలా గ్రీన్ కలర్ ఉన్నాయో ఆ కాయలు కూడా గ్రీన్ కలర్ ఉన్నాయండి. కిందకొచ్చి ఆరెంజ్ కలర్ ఉన్నాయి, దోరకాయలండి. బ్లాక్ కలర్ లో కొన్ని కొన్ని ఉంటాయి కదండి, ఆ కొన్ని కొన్ని అంటే పండిపోయిన కాయలు. కొంచెం దోరగా ఉన్నాయండి పండిన పండ్లు. ఇవిగోండి కొన్ని కోసుకున్నాం మేము, ఇంకా కోస్తున్నారు మా హస్బెండ్ మా తమ్ముడు వాళ్ళు కూడా. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో అసలు ఈత చెట్లు. ఎంత దూరం చూసినా ఈత చెట్లు, వాటి నిండా ఈత పళ్ళు ఉన్నాయండి. అవిగోండి మేకలు తింటున్నాయి కింద రాలిపడిన ఈత పండ్లన్నీ. చూడండి మేకలు, ప్రతి ఈత చెట్టు కింద మేకలే ఉన్నాయండి ఇక్కడ తినడానికి, ఈత పళ్ళు తినడానికి. ఎట్లా ఏరుకుంటున్నారో చూడండి రాలుతుంటే. ఇదిగోండి మేము ఇక్కడ గుండాలపాడు అడవిలో ఈ ఈత చెట్ల దగ్గరకు వచ్చామండి. ఎందుకంటే మా చుట్టాల వాళ్ళది చేను ఉందండి. ఆ చేను దగ్గర చూడడానికి రమ్మంటే వస్తుంటే దారిలో చూస్తే అన్ని ఈత చెట్లు చాలా ఉన్నాయండి, కుప్పలు కుప్పలుగా. వాటికి అన్ని కాయలు కూడా ఫుల్గా ఉన్నాయండి అడవిలో. అయితే ఇవన్నీ కొంచెం దోరగా ఉన్నాయండి పండిన పండ్లు. ఇవిగోండి కొన్ని కోసుకున్నాం మేము, ఇంకా కోస్తున్నారు మా హస్బెండ్ మా తమ్ముడు వాళ్ళు కూడా. ఇవి తింటే చాలా ఆరోగ్య లాభాలు ఉన్నాయండి. ఇవి వేసవికాలం వస్తాయండి, మనకు సీజనల్ గా దొరికే పళ్ళే, తర్వాత దొరకవండి మనకు కావాలన్నా గానీ. ఈ పళ్ళు తినటం వల్ల ముఖ్యంగా మతిమరుపు తగ్గిపోద్దండి. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుందండి. ఐరన్ లోపం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇవి తింటే మాత్రం చక్కగా రక్తవృద్ధి కలుగుద్దండి. తర్వాత రక్తంలో కొలెస్ట్రాల్ ఎవరైనా వేస్ట్ కొలెస్ట్రాల్ ఉంటే కూడా అది కూడా తగ్గిపోద్దండి. తింటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందండి. కాల్షియం కూడా ఫుల్గా ఉంటుందండి ఇందులో. ఎముకల పటుత్వానికి కూడా చాలా ఉపయోగపడతాయండి పళ్ళు. ఇవి పెద్ద ఖరీదు పెట్టి కొనక్కర్లేదండి. ఇట్లాంటి అడవులు ఉన్న దగ్గర చుట్టాలు ఎవరైనా ఉంటే ఈ ఎండాకాలం సెలవులకి చక్కగా వెళ్ళి ఇవి తిని మంచిగా ఆరోగ్యాన్ని పొందుకోవచ్చండి. ఇవి చూడండి ఇంకెన్ని ఉన్నాయో చెట్లు, పళ్ళు. ప్రతి చెట్టుకి ఇట్లా గుత్తులు గుత్తులు ఇక అట్లాగే ఉన్నాయండి. పండిన ఏమో ఇట్లా రాల్పుకొని తింటున్నారండి అందరూ.
మేకలు తింటున్నాయి, ఇదిగో మేకలు తీ, మేకలు
అదిగోండి మేకలు చూడండి ఒకసారి ఎన్ని ఉన్నాయి. అన్ని ఈత పండ్లే తింటున్నాయండి ఈత చెట్ల కింద చేరి.
వాటికి అందుకే బలం.
మందులు లేని పంటలు తినాలంటే నిజంగా ఈ అడవుల్లోనేనండి.
బాలింతలకు పాలు పడాలంటే ఈ పళ్ళు తింటే చాలా పాలు పడతాయండి.
ఇక ఎక్కడేమి మార్కెట్లో కొనుక్కున్నా ప్రతిదీ మందులతో పండించే పంటలే, కానీ ఇవి మందులు లేకుండా చక్కగా అడవిలో సహజ సిద్ధంగా పెరిగిన పంట అండి ఈత పళ్ళు. ఇవి తింటే ఆరోగ్య లాభాలు చాలా ఉన్నాయండి. మేకలు భలే తిన్నాయి అంటే.